S news కి స్వాగతం.
పర్యావరణానికి ఎలాంటి అంతరాయం లేకుండా నిబంధనలకు లోబడి అన్ని రకాల భద్రతా ప్రమాణాలను పాటిస్తూ కడప ఎయిర్పోర్ట్ నూతన టెర్మినల్ భవన నిర్మాణ పనులను పూర్తి చేయాలని జిల్లా collector doctor Sridhar Cherukuri airport అధికారులను ఆదేశించారు. కడప ఎయిర్పోర్ట్ ప్రాంగణంలో నూతన టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణ పనుల పురోగతిని జిల్లా collector airport director Sujith Kumar పోదర్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పౌర విమానయాన సేవా రంగంలో ప్రయాణికుల అనుభవాలు, సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని భారతీయ విమానాశ్రయాలను ఉన్నత ప్రమాణాలతో అంతర్జాతీయ స్థాయికి దీటుగా నూతన టెర్మినల్ భవన నిర్మాణాలను పటిష్టంగా చేపట్టాలన్నారు. ఎయిర్పోర్ట్ పరిసరాల్లో ఎలాంటి అనధికారిక చర్యలు కానీ, భద్రతకు భంగం వాటిల్లే సంఘటనలు గాని, నిర్మాణ పనులకు ఆటంకం కలిగించే చర్యలు కానీ చోటు చేసుకోకుండా రెవెన్యూ, పోలీస్ శాఖల సమన్వయంతో ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. నూతన డొమెస్టిక్ టెర్మినల్ బిల్డింగ్ నిర్మాణ పనులను అత్యంత నాణ్యతతో, భద్రతా ప్రమాణాలతో నిర్దేశిత లక్ష్యం మేరకు పూర్తి చేయాలన్నారు. కడప నగరంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం జరిగిన ఆందోళన కార్యక్రమంతో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సీనియర్ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబును అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సర్కిల్ వద్ద వారు బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ అంబటి రాంబాబుపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోందంటూ వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రెడ్ బుక్ పేరుతో అక్రమ కేసులు, అరెస్టులు మానుకోవాలని ప్రభుత్వానికి హితవు పలికారు. ఈ నిరసనలో భాగంగా రెడ్ బుక్లను దహనం చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని స్పష్టం చేశారు.
నిన్నటి రోజున మాజీ మంత్రివర్యులైనటువంటి అంబటి రాంబాబు మీద ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం.
గడిచిన కొద్ది రోజులుగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరి మీద రెడ్ బుక్ రాజ్యాంగం చేసి వాళ్ళను అక్రమ అరెస్ట్ చేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేసి దౌర్జన్యం చేస్తున్న పోలీసులు ప్రేక్షపాత్ర వహిస్తున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైన ప్రభుత్వము ఏది ఇప్పుడు ఉండదని చెప్పి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడే ఆ రోజే చెప్పడం జరిగింది, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తాం ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి. నిజంగా ఇది చాలా దుర్మార్గమైన చర్యగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తూ ఈరోజు మంత్రులైతేనేమి, అలాగే మాజీ మంత్రులైతేనేమి వాళ్ళ ఇండ్ల మీద వాళ్ళ కుటుంబాల మీద దాడి చేయడం మనం గమనిస్తూనే ఉన్నాం. మొన్న జరిగిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద అయితేనేమి, రోజా గారి మీద అయితేనేమి, నిన్నటి జరిగిన అంబటి రాంబాబు మీద జరిగినటువంటి దాడులు ఇది ప్రభుత్వ దాడులుగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక కాపు
తెలుగుదేశం కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ ని డ్యామేజ్ చేసే విధంగా బ్యానర్లు కట్టినట్టు తెలిసిన విషయాన్ని తెలుసుకొని మా కాపు నాయకులైనటువంటి అంబటి రాంబాబు గారు ఈ సిట్ విచారణ వచ్చిన తర్వాత తిరుమల లడ్డులో ఎటువంటి జంతువు యొక్క కొవ్వు లేదని స్పష్టమైన తర్వాత ఆ బ్యానర్లను తొలగించడానికి వెళ్తుంటే తెలుగుదేశం పార్టీ యొక్క రౌడీలు, గూండాలు కట్టెలు, రాళ్ళు చేతులు పట్టుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలో ఒక మహిళలు కూడా ఆయనని విచక్షణ రహితంగా తిట్టడం జరిగింది. ఆ మొమెంట్లో ఆయన వాళ్ళను ఉద్దేశించి తిట్టిన మాటలని రాష్ట్ర ముఖ్యమంత్రిని తిట్టినట్టుగా అభివర్ణించి ఆయనపై భౌతికంగా దాడి చేసి ఆయన ఇంటిని, ఆయన కార్యాలయాన్ని, ఆయన వాహనాలని అగ్నిపెట్టి ఈ తెలుగుదేశం పార్టీ యొక్క నాయకులు రాక్షసానందాన్ని పొందుతున్నారు. మీరు చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా తెలియజేస్తుంది, మీ రెడ్ బుక్ రాజ్యాంగం చల్లనే చల్లదు. కొన్ని రోజులు మాత్రమే వెయిట్ చేయండి. మీ చర్యకి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది, మీ దాడికి ప్రతిదారి ఖచ్చితంగా ఉంటుంది. అంబేద్కర్ గారు, మీరు సాక్షాత్తు మీరు చూస్తున్నారు, మీరు రచించిన రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో చల్లదు. మీ రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్తో రీప్లేస్ చేశారు. ఈ పత్రికా ముఖంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒకటే చెప్తున్నా, మీరు చూసుకున్నట్టయితే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాడు చంపినా నో కేస్, కొట్టినా నో కేస్, కూల్చినా నో కేస్, రేప్ చేసినా నో కేస్, ఏమి జరిగినా ఏముండదు. అదే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త ఇంట్లో కానీ నాయకుల ఇళ్లలో కానీ ఒక కోడి కోసినా ఒక పటాకు పేలినా దానికి ఎటువంటి కేసులు పెడుతున్నారో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మీరు తీసుకున్న నిర్ణయాలకే మీరు మూల్యం ఖచ్చితంగా చెల్లించుకుంటారు. ఇప్పటికైనా స్పందించే అంబటి రాంబాబు గారిని విడుదల చేయాల్సిందిగా కోరుతున్నాము. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మనం ప్రస్తుతం అంబేద్కర్ గారు రాసినటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నామో లేకపోతే ఎవరి ప్రణాళిక వాళ్ళు అమలుపరుచుకునేటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామో అర్థం కావడం లేదు. ఎందుకంటే నిన్న గత కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనలే, నిన్నటికి నిన్న భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, ప్రస్తుతానికి జోగి రమేష్ గారు, ఇలా ప్రతిరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో యాక్టివ్గా ఉండే వారిని అందరినీ టార్గెట్గా చేసుకొని వారి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఇదే విధంగా ఒక రాక్షస క్రీడకి తెరదించడం ఈరోజు జరిగింది. ఇదే.
అభివృద్ధి పేరుతో ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న తమ ఇళ్లను కూల్చివేస్తామని చెప్పడం దారుణమని కడప ఎస్ఎఫ్ఎస్ వీధి ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఎస్ఎఫ్ఎస్ వీధి ప్రజలు భారీగా ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఇదే ప్రాంతంలో నివసిస్తూ ఇళ్లతో పాటు దుకాణాలపై ఆధారపడి జీవనం సాగిస్తున్న తమను మాస్టర్ ప్లాన్ పేరుతో ఇళ్లను, వ్యాపారాలను తొలగించాలని చూడడం దారుణమంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఎలాంటి ప్రత్యామ్నాయం, ఎలాంటి భరోసా లేకుండా కేవలం పత్రికా ప్రకటన ఇచ్చి ఇళ్లు ఖాళీ చేయమని చెప్పడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. అభ్యంతరాలు తెలియజేయడానికి కలెక్టర్ కార్యాలయానికి వచ్చామని, కానీ కనీసం వినతి పత్రం కూడా తీసుకోకపోవడం బాధాకరమన్నారు. జిల్లా కలెక్టర్ దృష్టికి తమ సమస్యలు వెళ్లకపోతే తమకు న్యాయం ఎలా జరుగుతుందని ప్రజలు నిలదీశారు. అభివృద్ధి పేరుతో ఎస్ఎఫ్ఎస్ వీధిని పూర్తిగా తొలగించాలనే ప్రయత్నాన్ని అధికారులు ఇప్పటికైనా విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎంతమంది ఓనర్స్ ఉండామో అందరికీ అభ్యంతరమే. చెప్పండి. మేమందరము ఎస్ఎఫ్ఎస్ స్ట్రీట్లో నివాసం ఉంటున్న వాళ్ళము. సంబంధిత స్థిరాస్తి యజమానులు వీళ్ళందరూ. మా మామగారు, నేను వాళ్ళ కోడల్ని. అశోక హోటల్ నుండి బీకేఎం స్ట్రీట్కు పోయే సందంతా రోడ్డు విస్తరణ చేస్తామని చెప్పి అన్నారు. దాంట్లో మొత్తము కనీసము ఎస్ఎఫ్ఎస్ స్ట్రీట్ పేరు కానీ వీధి పేరు లేదు, డోర్ నంబర్లు లేవు, సర్వే నంబరు లేదు, యజమానుల పేర్లు లేవు. ఎందు నిమిత్తం విస్తరణ చేస్తారు అనేది లేదు, ఎంత స్థలం తీసుకోబోతున్నారు అనేది లేదు, ఎటువంటివి లేవు. ఒకరేమో అభ్యంతరాలు, సూచనలు, వివరణలు ఇవ్వండి అంటారు, ఎక్కడో పెడతారు కనపడని విధంగా యాడు. ఇంకో రోజేమో అభ్యంతరాలు, సందేహాలు అంటారు. ఇదంతా నిజమేమో, బిజినెస్ బాగా జరుగుతుందంట. మొత్తం కడపలో ఒక్క పేరే వస్తుందంట. బీకేఎం స్ట్రీట్లో, ఎస్ఎఫ్ఎస్ స్ట్రీట్లో ఉంది బిజినెస్ కాబట్టి అక్కడ రద్దీ కట్టుదిట్టం క్రమబద్ధీకరించాలా అంటే ఖచ్చితంగా అది రోడ్డును విస్తరింపజేయాల్సిందే అంట. పెద్ద ఫోటో వేసి మరీ వేసినారు. ఇది ఎవరైనా చదివినారంటే నిజమేమో అని భ్రమపడతారు. అది కాదు అని చెప్పి మాకు రిప్లై నోటీస్ ఇవ్వమన్నారు 15 రోజుల లోపల.
ఇప్పుడు రాసుకొని వచ్చినాము, స్పందనలో ఇస్తే బాగుంటుంది. జిల్లా స్థాయి
అన్నీ ఆ పక్కవి ఈ పక్కవి కొందరు స్వార్థం కోసం ఇది వెడల్పు కావాలని చెప్పి 50 అడుగుల రోడ్డుకు విస్తరణ అని చెప్పి పెట్టినారు సార్. ఈ 50 అడుగులు పోయి ఎక్కడ కలుస్తాండాయి? 4 ఇల్లులు దాటినాక మళ్ళీ 20 అడుగుల్లో కలుస్తాయి. ఆడ ఏమి అభ్యంతరం చెప్పడం లేదు. మనం ఉండే ఈ ఎస్ఎఫ్ స్ట్రీట్లోనే ఇక్కడ 10 ఇక్కడ 10 ఇళ్ళకే ఈ అభ్యంతరం అని చెప్పి ఇది ఎంతవరకు సమంజసం అనేది కమిషనర్ గారు, కలెక్టర్ గారు స్పందించి మనకు న్యాయం చేయాల్సి, ఇది విస్తరణ కాకుండా చూడాలని చెప్పి అభ్యంతరము పెట్టాను. నష్టపరిహారం దాకా రాలేదు సార్, అభ్యంతరాలు తీసుకునే దానికి.
నా పేరు అలీ అండి. నేను ఎస్ఎఫ్ స్ట్రీట్లోనే ఉంటున్నాను. మా నాన్న వాళ్ళు, మా తాతలు ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి అండి అది మాకు. నేను పుట్టింది అదే ఇంట్లో, ఉంటున్నది అదే ఇంట్లో. మా నాన్నగారు చనిపోయినారు. మాకు ఇప్పుడు ఉండే ఏకైక సోర్సు మా ఇల్లే అండి. అది వచ్చేసి పేపర్లో కరెక్ట్గా ఇవ్వకుండా ఎస్ఎఫ్ స్ట్రీటు గోకులాట్ నుంచి బీకేఎం స్ట్రీట్ వరకు 50 అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నామని
ఎస్ఎఫ్ఎస్ స్ట్రీట్ ఇవ్వలేదు, రాయలేదు దాంట్లో.
అశోక్ హోటల్ నుంచి బీకేఎం స్ట్రీట్కు రోడ్డు విస్తరణ 50 అడుగులు చేస్తున్నామని ఇచ్చారండి.
అశోకల.
ఇది గనక వాళ్ళు మనకు తెలియకుండా ఇంప్రాపర్గా ఇచ్చి రేపటి రోజు ఏమైనా చేస్తే కానీ మా జీవితాలన్నీ రోడ్డు మీద పడి మేము రోడ్డు పాలవుతాము. నేను ఒక్కడే కాదు, ఇక్కడ ఉండే ప్రతి ఓనరు కూడా దీని గురించి సమస్యగా తీసుకొని మానసికంగా ఒత్తిడికి లోనయ్యి ప్రతి ఒక్కరూ యాడ్ వచ్చిన రోజు నుంచి తిండి తీప లేకుండా రోడ్ల మీద తిరుగుతూ దీనికోసమని తిరుగుతూ ఈరోజు వస్తే వీళ్ళు అట్లీస్టు మన ఏదైతే దరఖాస్తు చేసుకుంటున్నామో అది కూడా స్వీకరించడానికి లేకుండా ఇది మాకు సంబంధం లేదు, ఎక్కడైతే యాడ్ వచ్చిందో అక్కడికే వెళ్ళిపోండి అంటున్నారు. మేము ఇక్కడ ఫస్ట్ జ్యుడిషియరీ కలెక్టర్ కదా అని చెప్పి ఇక్కడికి వచ్చి ఇవ్వడానికి వస్తే వీళ్ళు అంగీకరించకపోవడానికి కారణం కూడా మాకు తెలియదు సార్. అందుకని మీ మీడియా ముఖం ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము, మాకు న్యాయం జరగాలి, మా అర్జీలుగా స్వీకరించండి, మాకు న్యాయం చేయండి. ధన్యవాదాలు.
మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇళ్లపై దాడులు చేయడం ప్రజల దృష్టిని మరల్చేందుకే అని కమలాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నరేన్ రామంజుల రెడ్డి ఆరోపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీరుపై ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కడపలోని ఆయన నివాసంలో కమలాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ నరేన్ రామంజుల రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజల దృష్టిని సమస్య నుంచి మరల్చేందుకు ప్రభుత్వం డైవర్ట్ రాజకీయాలు చేస్తోందని ఆరోపించారు. లడ్డూ వ్యవహారంలో ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి తీర్పు రావడంతో అయోమయంలో పడిందని, అందుకే లేని లడ్డూ వ్యవహారంలో కల్తీ జరిగిందంటూ అసత్య ప్రచారం చేశారని విమర్శించారు. ఈ వ్యవహారం నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు వైసీపీ నాయకుల ఇళ్లపై దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. బహిరంగంగానే టీడీపీ నాయకులు ఇళ్లపై దాడులు చేస్తున్నా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడం దారుణమని నరేన్ రామాంజుల రెడ్డి మండిపడ్డారు. మాజీ మంత్రుల ఇళ్లపై దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని ఆయన స్పష్టం చేశారు.
తీసినటువంటి శాంపులు ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించడం జరిగింది. దాంట్లో జంతువు కొవ్వు కలిసింది అనేది చంద్రబాబు నాయుడు గారి వాదన. దాన్ని చూసి నేను చెప్తున్నానని నిన్న కూడా కుప్పంలో ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆ శాంపుల్ ఎప్పుడు తీశారు? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, శ్యామలరావు గారు ఈవోగా చేరిన తర్వాత తీసినటువంటి శాంపుల్. ఆ శాంపుల్లో ఒకవేళ కలిసింది అని చెప్పినారన్నమాట, వాస్తవం అని చెప్పి దాన్ని బట్టి చెప్తున్నానని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఓకే, అదే వాస్తవం అనుకుందాం. అది వాస్తవం అనుకున్నప్పుడు గత 5 సంవత్సరాలలో కూడా జంతువుకు కలిసిందని ఏ రకంగా చెప్పగలుగుతారు? అంటే గత 5 సంవత్సరాల్లో ఏ శాంపులు లేదు ల్యాబ్కు పంపించనీకి, పోనీ లడ్డు కూడా లేదు ల్యాబ్కు పంపించనీకి. మరి ఏ రకంగా ఏ దాంతో ఏ బేసిస్ పైన చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారాలతో గత 5 సంవత్సరాల్లో కూడా కల్తీ జరిగింది లేకపోతే జంతువు కొవ్వు తనలో కలిపారని చెప్పి చెప్తున్నారనేది వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి టీడీపీ పార్టీకి సూటి సవాల్. అంటే ఇది ఎలా ఉందంటే, ఉదాహరణకు ఒక ఊర్లో దొంగతనం జరుగుతుంది, పోలీసులు ఎట్టోకట్ట కష్టపడి ఆ దొంగను పట్టుకుంటారు. అంటే గతంలో జరిగిన 5 సంవత్సరాల్లో ఆ ఊర్లో బడిలో దొంగతనం జరిగినా, గుడిలో దొంగతనం జరిగినా, ఎక్కడ దొంగతనం జరిగినా ఇతనే దొంగ అన్నట్టుగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది జరుగుతుంది. సో చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా చెప్పిన తర్వాత హిందువుల మనోభావాలు ఎంతో దెబ్బతిని, చాలామంది కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తుల మనోభావాలు దెబ్బతిని వారందరూ కూడా సుప్రీంకోర్టుకు ఒక కేసు వేయడం జరిగింది. దాంట్లో వైవి సుబ్బారెడ్డి గారు ఆ రోజు టీటీడీ చైర్మన్ గారు కూడా కేసు వేయడం జరిగింది. దాంట్లో సిబిఐ విచారణ అనేది అప్పుడు సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశించినటువంటి సిబిఐ రిపోర్ట్లో వాళ్ళు 12 రాష్ట్రాలలో మొత్తం కూడా తిరిగి, అదే కాకోకుండా శాంపుల్స్ సేకరించి కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ల్యాబ్లకు ఆ శాంపుల్స్ను పంపించి మొత్తం పైన తెలుసుకొచ్చింది ఏంటంటే దాంట్లో ఎనిమల్ ఫ్యాట్ అనేది లేనే లేదు అనేది మొన్న 28వ తారీఖు జనవరి 28వ తారీఖున క్లియర్ కట్టుగా చెప్పడం జరిగింది.
కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేసేందుకు నూతన కార్యవర్గం అహర్నిశలు కృషి చేస్తుందని జిల్లా టీడీపీ అధ్యక్షుడు భూపేష్ సుబ్బరామిరెడ్డి పేర్కొన్నారు. కడపలోని టీడీపీ నూతన జిల్లా కార్యాలయ ఆవరణలో జిల్లా స్థాయి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఇటీవల నూతన టీడీపీ జిల్లా అధ్యక్షునిగా తనను నియమించారని, తనతో పాటు జిల్లా కార్యవర్గం నూతన ప్రమాణ స్వీకారాన్ని 7వ తేదీన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు అత్యధిక సంఖ్యలో ముందుకొస్తున్నారన్నారు. మాజీ మంత్రి హోదాలో ఉంటూ అంబటి రాంబాబు ముఖ్యమంత్రిపై అసభ్యకర వ్యాఖ్యలు చేయడం బాధాకరమన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సంయమనం కోల్పోతే ఎలా ఉంటుందో చూశారు కదా అంటూ ఎద్దేవా చేశారు.
సమావేశంలో బాధ్యతలు తీసుకొని 7 నియోజకవర్గాల నుంచి ప్రతి కార్యకర్తను, నాయకులను, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను భాగస్వామ్యులు చేస్తూ భారీ ఎత్తున మా తెలుగుదేశం పార్టీ క్యాడర్కు ఉత్తేజం పరిచే విధంగా ఈ బాధ్యతలు తీసుకొని ప్రతి ఒక్కరిని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సవితమ్మ గారిని, బీదా రవిచంద్ర గారిని, స్టేట్ క్యాడర్లో ఉన్న జిల్లా నాయకులను ప్రతి ఒక్కరిని, మరీ ముఖ్యంగా ఇన్ఛార్జ్లను, ఎమ్మెల్యేలను, ఎందుకంటే వాళ్ళ ద్వారానే ఈ నూతన కమిటీలో భాగస్వామ్యమైనారు. వాళ్ళందరూ కూడా ఈ సమావేశంకు హాజరై దిగ్విజయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా భోజన వసతులు కానీ ఈరోజు మా కమిటీ సభ్యులు ఏ విధంగా స్టేజ్ ఉండాలా, ఎంతమంది వస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు మేము ఈ మీటింగ్లో డిస్కస్ చేసుకొని ముందుకు పోవడం జరిగింది. ఈ కార్యక్రమం రేపు భవిష్యత్తులో కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా వచ్చి మాకు మీ సపోర్ట్ ఉండాలా. కొత్తగా బాధ్యతలు తీసుకుంటున్నాం కాబట్టి ఈ రోజు నుంచి మీడియా కోఆర్డినేటర్ జనార్దన్ గారు కూడా ప్రతి విషయాన్ని మా పార్టీ తరపు నుంచి మీకు తెలియజేస్తారని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదే అంబటి రాంబాబు ఒక మంత్రిగా ఈరోజు ప్రతిపక్షంలో ఉంటూ ఏ విధంగా భాష, ఎటువంటి పదజాలాన్ని ఉపయోగించినారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది కేవలం ఒక మదంతో ఒక ఆంబోతు మాదిరి మాట్లాడుతున్నాడు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదకి ఇదే విధంగా అధికార పార్టీలో ఉన్నప్పుడు ఈ విధంగానే రావడం, మరి ఇప్పుడు ఇంకా ఆ అధికార మదం దిగనట్టుంది. ఇదే విధంగా ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమన్వయం కోల్పోతే ఏ విధంగా ఉంటుందో నిన్న గమనించినారు. కానీ నేను రాష్ట్ర ప్రజలకు కానీ కడప జిల్లా ప్రజలకు కానీ తెలియజేస్తుండేది, వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. అభివృద్ధి సంక్షేమం ముందుకు పోతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా పెట్టుబడులు వస్తున్నాయి, భారతదేశం వ్యాప్తంగా మన రాష్ట్రం.
తిరుమల లడ్డూ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం తప్పు కళ్లకు కట్టినట్లు నిరూపణ అవుతున్న కూటమి ప్రభుత్వం డైవర్ట్ పాలిటిక్స్ చేస్తుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. రాయచోటిలో ఆయన మీడియాతో మాట్లాడారు. పవిత్రమైన లడ్డూలో కల్తీ లేదని తేలిపోయిందని, ఇచ్చిన ఎన్నికల హామీలు పక్కకు పోయాయన్నారు. చంద్రబాబుకు డైవర్షన్ పాలిటిక్స్ చేయడం వెన్నతో పెట్టిన విద్య అని, పోలీసుల సమక్షంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటి దాడి చేయడంలో ఆంతర్యమేంటని గతంలో టీడీపీ నాయకులు పట్టాభి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు అప్పటి ముఖ్యమంత్రి జగన్ పై నోటికి చెప్పలేని విధంగా నీచంగా మాట్లాడారని గుర్తు చేశారు. నీచ సంస్కృతిని ప్రోత్సహించింది కూటమి నాయకులే అని, అరగంటలో శాంతి భద్రతలను అదుపులోకి తీసుకోవాల్సిన పోలీసులు 10 గంటలు అక్కడే ఉండి టీడీపీ నాయకులు అంబటి రాంబాబు కారు ఇంట్లో సామాగ్రి ధ్వంసం చేసేందుకు ప్రోత్సహించారన్నారు.
ఏమో తెలియదు కానీ దాదాపుగా 7 గంటల నుంచి 10 గంటలు అక్కడ దాడి చేయడంలో అంతర్యం ఏంటి? ఇది ప్రభుత్వం యొక్క నిర్ణయంతో జరిగినటువంటి దాడిగా కనపడడం లేదా? ఒకవేళ గతంలో గత 5 సంవత్సరాలలో గౌరవ పట్టాభి గారు తీసుకోండి, లేకపోతే మిగిలినటువంటి నాయకులు అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ, వీళ్ళంతా కూడా వాడిన భాషను ఒకసారి పరిశీలన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు జగన్ గారి పుట్టుకే తప్పుని మాట్లాడారు. వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మ మొగుడా, వాళ్ళ తల్లి మొగుడా ఇష్టానుసారం మాట్లాడారు. లోకేష్ గారు అయితే ఇంకా 2 అడుగులు వేసి లండన్లో ఆయన ఆ పదం కూడా నేను వాడకూడదు, వాళ్ళతో ఉన్నాడా అని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఒరే జగన్ నిన్ను పాతాళలోకానికి తొక్కుతా అని మాట్లాడారు. చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన పదాలు కూడా నేను చెప్పలేనటువంటి పరిస్థితి. అంత ఘోరంగా మాట్లాడినప్పుడు కనపడినటువంటి బాధ వీళ్ళకి ఈరోజు కనపడిందే. ఒక మాటతో మన రాంబాబు గారు అన్నారంటే మాటతో, రాంబాబు గారు అన్నటువంటి మాట కరెక్ట్ అని మేము ఎప్పుడు కూడా దాన్ని ఇది చేయం. తప్పు ఎవరు చేసినా అలాంటి భాషలలో సంస్కృతిలో కొంచెం ఉండాలి. మరి గతంలో మీరు మాట్లాడిన మాటలకు మీకు ఏ శిక్ష చేయాలో ఒకసారి ఆలోచన చేసుకోండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గతంలో చేసిన తప్పుదం వల్లే కదా ఈరోజు ఇట్లాంటివి జరిగాయి. మీరు ఆ దాడి ప్రోత్సహించడం మీకేం హక్కు ఉంది? ప్రభుత్వమే చేయించేటువంటి పరిస్థితికి దిగజారినప్పుడు ఈ వ్యవస్థల పైన నమ్మకం ఎలా ఉంటుంది? 10 గంటల పాటు దాడి చేయించారే, ఇంటికి నిప్పు పెట్టి కార్లు కాల్చి దౌర్జన్యపరంగా మహిళలు పచ్చి బూతులు మాట్లాడుతూ వినరాని మాటలు మాట్లాడుతూ అంత దాడి చేస్తే ఒక అరగంటనో 15 నిమిషాలలో పోలీసులు 5 నిమిషాల్లో కంట్రోల్ చేసుకోండి. పోలీసులు అక్కడికి వచ్చి 10 గంటల దగ్గరుండి దాడి చేయించి చేయడం ఎంతవరకు సమంజసం? ఇది ఏ సిగ్నల్ ఇస్తా అన్నట్టు? నేను అందుకే మొదటి నుంచి అడుగుతున్న అధికారులు కానీ పోలీసు అధికారులను కానీ, మీరు ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం కాదు పనిచేయాల్సింది, మీరు రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి.
ఈ భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వాళ్ళైతే ఈ ప్రభుత్వం ప్రజల సొమ్ము శాలరీగా మీరు తీసుకుంటున్నారంటే దానికి బాధ్యత మీకు ఉండాలి. ఆ బాధ్యత లేకుండా వ్యవహరించినప్పుడు, మీరు వ్యవస్థను తప్పుదోవ పట్టించేటువంటి దారులు చూపించినప్పుడు ఇది ఎక్కడికెక్కడికో పోతుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఆ ఘటన జరిగి మరొక ముందే ఆ దాడి జరిగినటువంటి సంఘటన అందరూ చర్చించుకునే లోపే బీసీ నాయకుడైనటువంటి గౌడ సోదరుడైనటువంటి జోగి రమేష్ ఇంటిపైన దాడి చేసిన విధానం సభ్య సమాజం తలదించుకునే విధంగా, ఇంట్లో తన భార్య పిల్లలు ఉన్నారు, తండ్రి ఉన్నాడు, విచక్షణాతీతంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేసినా కూడా వాళ్ళు రక్షణ కల్పించకపోగా పబ్లిక్ గా పెట్రోల్ బాంబులు బాటిల్లో పెట్రోల్ వేసుకొని నిప్పు పెట్టి ఇళ్లపైన వేసేటువంటి సంస్కృతికి దిగజారారు అని అంటే ఛీ, ఈ వ్యవస్థను ఏమన్నారు? ఇదే ప్రజాస్వామ్యంలో మనం నేర్చుకోవాల్సింది. దేశ రాజకీయాల గురించి, ప్రపంచ రాజకీయాల గురించి ఉపన్యాసాలు ఇస్తాంటవే, మరి ఒక రాష్ట్రానికి అధిపతి అయినటువంటి వ్యక్తి ఇలా దిగజారుతుంటే ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నావు? ఆ సమయం లేనప్పుడు ఎందుకు నువ్వు రాజకీయాల్లో ఉన్నావు? ఎందుకు దేశంలోనే సీనియర్ అంటావు?
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ జనతా వారధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షులు సుబ్బారెడ్డి తెలిపారు. కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట ఈరోజు బీజేపీ ఆధ్వర్యంలో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలెక్టర్ కార్యాలయానికి జిల్లా నలుమూలల నుంచి ప్రజలు సమస్యల పరిష్కారానికి ఫిర్యాదులు ఇచ్చేందుకు వస్తారన్నారు. ఒకవేళ సమస్య పరిష్కారం కాని తరుణంలో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించే జనవారధి కార్యక్రమంలో ఫిర్యాదు స్వీకరించి వెంటనే సంబంధిత మండల బీజేపీ నాయకులకు తెలపడంతో పాటు అధికారుల దృష్టికి తీసుకుని వెళతామన్నారు. ప్రజల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా భారతీయ జనతా పార్టీ నిరంతరం కృషి చేస్తుందని వారు పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర రథసారథి అయినటువంటి పివిఎన్ మాధవ్ గారు ఏదైతే బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పర్యటనలో భాగంగా కొన్ని విషయాలు సేకరించడం జరిగింది. దాంట్లో చేరువ, వారధి, మనసులో మాట, మన ఊరు మన జెండా ఈ కార్యక్రమాలలో భాగంగా నేడు మేము వారధి కార్యక్రమంలో ఏదైతే ప్రజా సమస్యల కోసం ఎవరైతే కలెక్టర్ ఆఫీసు గడప తొక్కుతున్నారో కొన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కారం కాని సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఏదైతే ప్రజల కోసం మేము ప్రజల క్షేత్రాన ప్రజల కోసం నిలబడి ఉన్నామని తెలియజేయడం కోసము మేము కలెక్టర్ ఆఫీస్ ముందరనే ఒక టెంట్ వేసేసి ప్రజల కోసం వాళ్ళ దగ్గర నుంచి అర్జీలు స్వీకరించి దీనిని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నించడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ప్రతి మండల కేంద్రాలలో ఇప్పుడు చేపట్టడం జరుగుతుంది. దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. నేడు ఈరోజు కడప జిల్లా కడప కలెక్టర్ ఆఫీస్ బయట మేము వారధి కార్యక్రమంలో పాల్గొంటున్నాము. దీనికి సంబంధించి రెవెన్యూకు సంబంధించి ఒక బాధితుడు మరియు ఒక వికలాంగులకు సంబంధించినటువంటి ఒక బాధితుడు మరియు ఫీజు రీఎంబర్స్మెంట్ రాని కారణంగా ఒక చెల్లెమ్మ వచ్చి రావడం జరిగింది. ఈ ఏదైతే సమస్యల కోసం వచ్చి ఉన్నారో వీళ్ళ సమస్యలను మేము ఏ విధంగా పోతే ఈ సమస్య పరిష్కారం అవుతుందనేది గమనించేసి ఎవరి ద్వారా ఎవరికి రిప్రజెంటేషన్ ఇచ్చి వే ఆఫ్ అప్రోచ్ ఎవరి ద్వారా పోతే వీళ్ళకి సమస్య పరిష్కారం అవుతుందనేది గమనించి వాళ్లకు రిప్రజెంటేషన్ ఇచ్చేసి ఈ సమస్యకు పరిష్కారం కోసం 100% మేము కృషి చేస్తున్నామని తెలియజేస్తున్నాము. దీనిని ప్రజలు కూడా అందరూ చాలా వరకు మీరు వచ్చి ఈ మీ సమస్యల యొక్క పరిష్కారాన్ని కోసం భారతీయ పార్టీ చేపడుతున్నటువంటి వారధి కార్యక్రమంలోని తర్వాత మీ యొక్క సమరించడం కోసం మేము కూడా కృషి చేస్తామని, మీలో మేము మీ సమస్యల కోసం మేము మీకోసం మేము ఉన్నామని తెలియజేస్తున్నాము.
ఈ రోజు S NEWS వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.